ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో
JANIKAMMANU CHOOSINANAYYA SRI RAMACHANDRA జయము చేకుని వచ్చినానయ్యా. Jaisriram, Jai Hanuman, Jai Hanuman. జానికమ్మను చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకుని వచ్చినానయ్యా. జానికమ్మను చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకుని వచ్చినానయ్యా. జానికమ్మను చూచినాను జయము చేకొని వచ్చినాను, రావణుని చూచినాను రాపాడి వచ్చినాను. జానికమ్మను చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. లంక అంతా వెదకినానయ్యా మా తల్లి జాడ ఎక్కడా కనిపించలేదయ్యా. లంక అంతా వెదకినానయ్యా మా తల్లి జాడ ఎక్కడా కనిపించలేదయ్యా. అప్పుడు నీ పాదకమలము తప్పక నా మదిని వేడగా, అప్పుడు నీ పాదకమలము తప్పక నా మదిని వేడగా, ప్రక్కనున్న చెట్టు క్రింద చింతపోవుచునున్నదయ్యా. జానికమ్మను చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. చెట్టు వద్దకు వెళ్ళినానయ్యా తమ క్షేమములు చక్కగా వినిపించినానయ్యా. చెట్టు వద్దకు వెళ్ళినానయ్యా తమ క్షేమములు చక్కగా వినిపించినానయ్యా. ముద్రికాను చేతికివ్వగ మురియుచును మా తల్లి సీత, ముద్రికాను చేతికివ్వగ మురియుచును మా తల్లి సీత, రత్నమును చేతికిచ్చి రామ రామాయనుచు పలికి జానికమ్మను చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా.
తోకచిచ్చు పెట్టినారయ్యా, ఆ బాధలకు నే తాళజాలక వెళ్ళినానయ్యా. తోకచిచ్చు పెట్టినారయ్యా, ఆ బాధలకు నే తాళజాలక వెళ్ళినానయ్యా. లంక ఎంతో కాల్చి పీల్చి రాజవీధులు తగలబెట్టి, లంక ఎంతో కాల్చి పీల్చి రాజవీధులు తగలబెట్టి, అక్షయ కుమరుని బట్టి హతము చేసి వచ్చినాను. JANIKAMMANU CHOOSINANAYYA SRI RAMACHANDRA జయము చేకొని వచ్చినానయ్యా. JANIKAMMANU చూచినాను జయము చేకొని వచ్చినాను, రావణుని చూచినాను రాపాడి వచ్చినాను. JANIKAMMANU చూచినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. Jaisriram, Jai Sriram, Jai Sriram.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.